మనవళ్ళు మనవరాళ్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత సంఘ సంస్కర్త, ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి ఫూలే గురించి కొన్ని విషయాలు చెప్తుండు. సావిత్రిబాయి ఫూలే మహారాష్ట్రలోని సతారా జిల్లాలో నయాగావ్ అనే గ్రామంలో 1831 జనవరి 3న ఒక రైతు కుటుంబంలో జన్మించింది. సావిత్రిబాయి కుటుంబానికి తెలంగాణ ప్రాంతంతో బంధుత్వం ఉంది. వీరి బంధువులు నిజామాబాద్ జిల్లాలో బోధన్, నాందేడ్, కొండల్వాడి ప్రాంతంలో, ఆదిలాబాద్ చుట్టుపక్కల ఉన్నారు. సావిత్రిబాయి ఫూలే తన 9వ ఏట 1840లో 12 ఏండ్ల జ్యోతిరావు ఫూలేను వివాహం చేసుకుంది. నిరక్షరాస్యురాలైన సావిత్రి బాయి ఫూలేకు భర్త జ్యోతిరావు ఫూలే మొదటి గురువు. జ్యోతిరావు ఫూలే ప్రోత్సాహంతోనే ఇంట్లోనే అక్షరాభ్యాసం చేసి విద్యావంతురాలైంది సావిత్రిబాయి ఫూలే. అహ్మద్ నగర్లో ఉపాధ్యాయ శిక్షణ పొందిన సావిత్రిబాయి ఫూలే 1848లో భర్త జ్యోతిరావుతో కలిసి క్రింది కులాల బాలికల కోసం పూణేలో మొదటి పాఠశాలను ప్రారంభించింది. పాఠశాల నడపటం ఉన్నత అగ్రవర్ణాలకు నచ్చలేదు. దీంతో సావిత్రిబాయి ఫూలేపై వేధింపులకు, భౌతిక దాడులకు పూనుకున్నారు. పాఠశాలకు నడిచే దారిలో సావిత్రి బాయి ఫూలేపై బురద చల్లడం, రాళ్లు విసరడం, అసభ్య పదజాలాన్ని వాడటం వంటివి చేసేటోడు. ఎవరైనా అడిగినప్పుడు ధైర్యంగా నా విధిని నేను నిర్వహిస్తున్నాను అని చెప్పేవారు సావిత్రిబాయి ఫూలే. అయినా రోజూ వేధింపులకు విసిగి ఒకరోజు ఒకడి చెంప పగులకొట్టింది సావిత్రి బాయి ఫూలే. పట్టు వీడక సావిత్రి బాయి ఫూలే సాగించిన విద్యా ఉద్యమానికి తక్కువ కాలంలోనే సహకారం, గుర్తింపు లభించాయి. జ్యోతిరావు ఫూలే, సావిత్రి బాయి ఫూలే దంపతులు కృషి చూసిన ఒక ముస్లిం వ్యక్తి తన ఇంటిని బడికి కేటాయించిండు. మరికొందరు పుస్తకాలు సేకరించిండ్రు. మోరోవిఠల్ వాల్వేకర్, దియోరా వంటి ప్రముఖులు పాఠశాల నిర్వహణకు సహకరించిండ్రు. 1848లోనే దేశంలో విద్యా ఉద్యమం ప్రారంభించిన మొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి ఫూలే. దళితుల స్త్రీల విద్యావ్యాప్తికి కృషి ప్రారంభించే నాటికి సావిత్రిబాయి ఫూలే గారి వయసు 18 సంవత్సరాలు మాత్రమే. ఈ నేపథ్యంలోనే 1849లో జ్యోతిరావ్ పూలే సావిత్రిబాయి దంపతులను గృహ బహిష్కారానికి గురిచేసిండ్రు.
ఎన్ని ఇబ్బందులు ఎదురైనా వేటిని లెక్కచేయకుండా కేవలం 4 సంవత్సరాలలోనే గ్రామీణ ప్రాంతాల్లో 20 పాఠశాలలను ప్రారంభించి ఉచిత విద్యనందించిండ్రు జ్యోతిరావ్ ఫూలే, సావిత్రి బాయి ఫూలే దంపతులు. వారి జీవితకాలంలో మొత్తం 52 పాఠశాలలు ప్రారంభించిండ్రు. 1851లో మరల పాఠశాలను ప్రారంభించిండ్రు. బాలికల చదువు కోసం, విద్యాభివృద్ధి కోసం సహకరించాలని సావిత్రిబాయి ఫూలే విజ్ఞప్తి చేసింది. సావిత్రిబాయి ఫూలే మానవ హక్కుల గురించి, ఇతర సామాజిక సమస్యల గురించి స్త్రీలను చైతన్యపరచడానికి 1852లో మహిళా సేవా మండల్ అనే మహిళా సంఘాన్ని కూడా స్థాపించింది. సావిత్రిబాయి ఫూలే సంఘ సంస్కర్త, ఉపాధ్యాయురాలే కాదు, గొప్ప రచయిత్రి కూడాను. 1854లో సావిత్రిబాయి ఫూలే తన కవితా సంపుటి కావ్యఫులేను ప్రచురించింది. వితంతువులకు శిరోముండనం చేయడాన్ని తీవ్రంగా ఖండించి క్షురకులను చైతన్యపర్చి వితంతువులకు శిరోముండనం చేయబోమంటూ క్షురకుల చేత 1860లో సమ్మె చేయించింది సావిత్రిబాయి ఫూలే. 1873లో సావిత్రిబాయి ఫూలే తన భర్త జ్యోతిరావ్ ఫూలేతో కలిసి సత్యశోధక్ సమాజ్ను ప్రారంభించింది. సత్యశోధక్ సమాజ్ బాల్య వివాహాలకు, మూఢనమ్మకాలకు, సతీసహగమనానికి వ్యతిరేకంగా, వితంతువు పునర్వివాహాల కొరకు అసమాన బ్రాహ్మణ వ్యవస్థకు వ్యతిరేకంగా బలమైన ఉద్యమం నడిపించిండ్రు. బాల్యంలోనే వైధవ్యాన్ని అనుభవించే ఎంతో మంది ఆడపిల్లలకు అన్నం పెట్టి ఆశ్రయం కల్పించింది సావిత్రిబాయి ఫూలే. గర్భవతులైన వారికి పురుళ్లు పోసి వారి కళ్లల్లో వెలుగు చూశారు. జ్యోతిరావ్ ఫూలే, సావిత్రిబాయి ఫూలే దంపతులకు సొంత పిల్లలు లేరు. కానీ తమ సత్యశోధన్ సమాజ్లో బ్రాహ్మణ వితంతువు పురుడు పోసుకుని వదిలేసిపోయిన ఓ బిడ్డను అక్కున చేర్చుకున్నారు. యశ్వంత్గా నామకరణం చేసి తమ ఆశయాలకు, ఆకాంక్షలకు అనుగుణంగా పెంచి పెద్ద చేసిండ్రు సావిత్రిబాయి ఫూలే, జ్యోతిరావ్ ఫూలే దంపతులు. 1868 నుంచి సావిత్రిబాయి అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాడింది. 1870లో ఒక్కసారి, 1896లో మరోసారి దేశంలో తీవ్ర దుర్భిక్షం ఏర్పడినప్పుడు ఫూలే దంపతులు చేసిన కృషి అనన్య సామాన్యం. కరువు వాతపడిన కుటుంబాలలోని అనాథ బాలలను దాదాపు 2000 మందిని అక్కున చేర్చుకున్నారు. తమ పాఠశాలల్లో విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ప్రారంభించిండ్రు. సావిత్రిబాయి సంఘ సంస్కర్తగానే కాదు, రచయిత్రిగా కూడా వేగుచుక్కగా నిలిచింది. 1890 నవంబరు 28న సావిత్రిబాయి ఫూలే భర్త జ్యోతిరావు ఫులే మరణించడంతో అంతులేని దుఃఖసాగరంలో మునిగింది.
ఈ దుఃఖంలో నుంచే మరో ఆదర్శానికి శ్రీకారం చుట్టింది సావిత్రి బాయి ఫూలే. తన భర్త జ్యోతిరావ్ పూలే చితికి తానే స్వయంగా నిప్పు పెట్టి కొత్త సంప్రదాయానికి తెరలేపారు సావిత్రి బాయి ఫూలే. భారతదేశ చరిత్రలో భర్త చితికి భార్య నిప్పు పెట్టిన తొలి సంఘటన. జ్యోతిరావ్ ఫూలే మరణాంతరం సత్యశోధక్ సమాజ్ బాధ్యతని స్వీకరించి నడిపించింది సావిత్రిబాయి ఫూలే. 1890వ దశకంలో ప్లేగు వ్యాధి బారినపడిన పిల్లల కోసం వైద్య శిబిరాలు నిర్వహించింది. దుర్భరమైన కరువు పరిస్థితుల్లో కూడా రోజుకు 2000 మంది పిల్లలకు భోజనాలు పెట్టించింది సావిత్రిబాయి ఫూలే. ప్లేగు వ్యాధి సోకిన మాంగ్లాంటి దళిత కులాలకి చెందిన దళిత చిన్న పిల్లలని తన చంకన వేసుకుని చికిత్స చేసి కాపాడింది సావిత్రిబాయి ఫూలే. మరో కవితా సంపుటి పావనకాశీ సుబోధ్ రత్నాకర్ను 1891లో ప్రచురించింది సావిత్రిబాయి ఫూలే. 1892లో సావిత్రిబాయి ఫూలే ఉపన్యాసాల్లో కొన్ని పుస్తక రూపంలోనూ వచ్చినాయి. 1897లో ప్లేగు వ్యాధి పూణే నగరాన్ని వణికించింది. నగరమంతా ఎడారిగా మారింది. జనమంతా దగ్గర్లోని అడవుల్లోకి పారిపోయిండ్రు. అయినా సావిత్రిబాయి పూలే కొడుకు యశ్వంత్తో కలిసి వ్యాధిగ్రస్తులకు సేవ చేసిండ్రు. చివరికి ఆ ప్లేగు వ్యాధే ఆమెకి సోకి మార్చి 10 1897లో సావిత్రిబాయి ఫూలే మరణించింది. సావిత్రిబాయి ఫూలే దత్తపుత్రుడు యశ్వంత్ అంత్యక్రియలు జరిపించిండు. సావిత్రిబాయి ఫులే జయంతిని భారతదేశ మహిళా ఉపాధ్యాయుల దినోత్సవంగా జరుపుకుంటారు. 1997లో భారత ప్రభుత్వం సావిత్రిబాయి ఫూలే జ్ఞాపకార్థం తపాలా బిళ్ళను విడుదల చేసింది. పూణే విశ్వవిద్యాలయానికి సావిత్రిబాయి గారి పేరు కూడా పెట్టిండ్రు. చూసిండ్రా మనవళ్ళు మనవరాళ్లారా, గొప్ప సంఘ సంస్కర్త సావిత్రిబాయి ఫూలే తన భర్త జ్యోతిరావ్ ఫూలేతో కలిసి సమాజానికి ఎంతటి మేలుని చేసిండ్రో. ఎన్ని అడ్డంకులు ఎదురైనా అన్నిటినీ ఎదుర్కొని ఎందరో మహిళల జీవితాల్లో వెలుగు నింపి మహిళా విద్యకు కృషి చేసింది సావిత్రిబాయి ఫూలే. మరి మనవళ్ళు మనవరాళ్లారా, ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి చెప్పుకుందాం. ఉంటాను మనవళ్ళు మనవరాళ్లారా.